లోకేష్ గారు పాదయాత్ర చేయాలనే ఆలోచన చేసినప్పుడు నాయకుడి నుండి మీకు ఎలాంటి ఆదేశాలు వచ్చాయి?
లోకేష్ గారిని చాలా మంది కూడా పాదయాత్ర చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశారు.
ఓకే.
అప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి పాదయాత్ర చేసేసారు, అధికారంలోకి వచ్చారు.
అవును.
లోకేష్ గారి మీద ప్రజలకు చాలా విశ్వాసం నెలకొనింది.
ఒక నమ్మకం అనేది ఏర్పడింది.
ఎందుకు గట్టి నమ్మకం అది కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన మాట తీరు కావచ్చు, ఆయన చెప్పిన మాటలు కావచ్చు, ఆయన వెళ్తున్న విధానం కావచ్చు, కార్యకర్తల సంక్షేమ నిధి కావచ్చు, కార్యకర్తలతో వెళ్తున్న విధానం అన్నీ చూసిన తర్వాత లోకేష్ గారు ప్రజల్లోకి వస్తే లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఓడగొట్టగలుగుతాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు చాలా ఈజీగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకి అవకాశాలు కల్పించాడు.
అవును.
ఎక్కడ ఇబ్బంది పెట్టనిలా ఆయన ఆయన ప్రశాంతంగా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు టూరిస్ట్ లాగా రెండు రోజులు హైదరాబాద్లో, నాలుగు రోజులు పాదయాత్ర చేసుకుంటూ ఆయన ప్రశాంతంగా ఆయన చేయాల్సింది చేసేస్తారు.
అవును. చేసుకున్నాడు. వదిలేసారు. ఆ! చేసుకున్నాడు. హ్మ్.
అయితే లోకేష్ గారు పాదయాత్ర అన్నప్పుడు నిజంగా అందరూ భయపడినారు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం అందరికీ తెలుసు, జీవో నెంబర్ వన్.
జీవో కూడా తీసుకొచ్చారు కదా! హ్మ్.
అది మళ్ళా అసలు ఫస్ట్ పాదయాత్ర ఆలోచించినప్పుడు కార్యకర్తలుగా అందరూ కూడా, ఎందుకంటే అప్పటికి ఎంత హరాస్మెంట్ జరగాలో ఎలిమినేట్ చేసే పరిస్థితుల్లో ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
అవసరమైతే చంద్ర ఇలాంటి లీడర్లను ఎలా చంపారు, పార్టీ ఆఫీస్ మీద దాడి కావచ్చు, ఎవ్వరు ఊహించింది పార్టీ ఆఫీసుల మీద ఎవరు దాడి చేయరు.
హ్మ్. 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 ఓకే. ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
మరి చూ ఎంత లోపలికి వచ్చి చొరబడి కొట్టి తలలు పగలు కొట్టి ఎంతమంది కార్యకర్తలను చంపేశారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు.
హ్మ్. అసల. హ్మ్. హ్మ్.
అచ్చెన్నాయుడు గారు కావచ్చు, కొల్లు రవీంద్ర గారు కావచ్చు, అనేక ఇబ్బందులు పెట్టి వాళ్ళని ఎట్టైనా జైలు పాలు చేయాలి, ఇబ్బంది పెట్టాలి, అవసరమైతే ఎలిమినేట్ చేయాలనే మనస్తత్వం కలిగిన పార్టీ అధిష్టానం.
హ్మ్.
అలాంటి అధిష్టానంతో ఈయన పాదయాత్ర చేయాలన్నప్పుడు ఎన్ని సమస్యలు వస్తాయో, ఎన్ని ఇబ్బందులు వస్తాయనే భయం అందరికీ ఉండింది.
హ్మ్.
కానీ లోకేష్ గారు మేడం ఎక్కడ కూడా ఆయన ఒక చేయాలనుకుంటే చేస్తాడు అనే ఆలోచన, నేను నేను చేయాలి, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు ధైర్యం కల్పించాలి, భరోసా కల్పించాలి, వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఆయన చాలా గట్టిగా నిర్ణయం తీసుకోవడం.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
నిర్ణయం తీసుకున్న తర్వాత ఎలా చేయాలి, ఇబ్బందులు వస్తాయి, అడ్డుకుంటారు, అడిగే నీరు, వాటన్నిటిని అన్నిటికీ ప్రిపేర్ అయ్యాడు మేడం.
హ్మ్. వాటికి కూడా ప్రిపేర్ అయి ఉన్నారు. హ్మ్.
ప్రిపేర్ అయిన తర్వాత అయితే పోలీసుల మీద ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో సహకరించారు.
హ్మ్.
సహకరించినప్పుడు మనకంటూ మన టీం ఉండాలి, మనం చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి.
మనం ఏం చేయాలి? హ్మ్. హ్మ్.
కిల్లా రాజేష్ గారు, రాజేష్ అన్న లోకేష్ గారు మాట్లాడుకున్న తర్వాత నన్ను ప్రణవ్ గోపాల్ని ఇద్దరిని పిలిపించి ఇది మన ఆలోచన, ఇది చేయాలి, దీనికి మన వాలంటీర్ వ్యవస్థ ఇన్ని ఇన్ని ఉంటాయి, ఎలా మనం ఉండాల్సి వస్తుంది, ఇబ్బందులు వస్తాయి, కేసులు పెడతారు, అవసరమైతే జైల్లో పెడతారు, అన్నిటికీ రెడీ అవ్వాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. అంటే మీకేమన్నా క్లాసెస్ తీసుకున్నారా?
క్లాసెస్ కాదు మేడం, ఏంటంటే మేము ట్రైన్ చేసుకున్నాం, ప్రజలతో
హ్మ్. హ్మ్.
ఎలా?
వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, అక్కడ సర్వీస్ చేస్తారు, సర్వీస్ మైండ్ సెట్ ఉండాలి.
ఓకే.
కార్యకర్తలు వచ్చినప్పుడు పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బాధలతో వస్తారు, వాళ్ళు లోకేష్ గారిని కలవాలనుకుంటారు.
అవును. హ్మ్.
కలవాలనుకున్న వాడిని నిరుత్సాహపరచకూడదు.
హ్మ్.
ఎంతమంది వస్తే అంతమందిని ఎలా కల్పించాలి, ఆ టైం ఇబ్బంది లేకుండా ఎలా చేయాలి.
హ్మ్.
రో పార్టీ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, పోలీసులు సహకరించరు, బ్లాక్ అయిపోతుంది, ఎలా క్లియర్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
అలా మొత్తం అంతా ఒక ట్రైన్ రెండు రోజులు తీసుకొని ఇచ్చాం మేడం.
అదే ట్రైనింగ్ ఇచ్చారు. హ్మ్. హ్మ్.
తీసుకొని ఈ విధంగా ఈ విధంగా చేయాలి.